యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ఈరోజు మనం బైబిల్లో దేవునిపై తిరుగుబాటు చేసిన వ్యక్తి గురించి తెలుసుకుందాం. అతని పేరు నిమ్రోదు. కూషు నిమ్రోదును కనెను. నోవహు మనవడు నిమ్రోదు హాము వంశానికి చెందినవాడు. అతడు భూమిపై మొదటి రాజు, బలవంతుడు. అతని రాజ్యము బాబేలు. అతను బాబేలు, ఎరాక్, ఆకాద్, కల్నే అనే పట్టణాలను నిర్మించాడు. షీనారు దేశానికి వెళ్ళి నినేవే అనే మహాపట్టణం కట్టాడు. కానీ నిమ్రోదు దేవుని మార్గంలో నడవలేదు. అతను మనకు పేరు కలుగునట్లు పరలోకానికి ఎగిసిన గోపురంను కట్టుదమని ప్రజలను ప్రేరేపించాడు. ఇదే బాబేలు గోపురం. దేవుడు ఆ గర్వాన్ని చూసి వారి భాషలను గందరగోళం చేశారు. బాబేలు అంటే గందరగోళం అని అర్థము. నిమ్రోదు భార్య సెమీరామస్. ఆమె తన్ను దేవతగా ప్రకటించి నిమ్రోదు సూర్యదేవుడై ఆకాశంలో ఉన్నాడని చెప్పింది. తర్వాత ఆమె కుమారుడైన తమ్మూజును దేవుని కుమారుడు, నిమ్రోదు పునర్జన్మ అని చెప్పింది. అక్కడి నుంచే తల్లి శిశు పూజ మొదలయ్యింది. అదే తరువాత విగ్రహారాధనలా మారింది. నిమ్రోదు దేవుణ్ణి ఎదిరించి తన సొంత రాజ్యాన్ని నిర్మించాడు. దానివల్ల ఆయన పేరు తిరుగుబాటు మరియు గర్వానికి చిహ్నమయ్యింది. ప్రకటనా గ్రంథంలో మహాబబులోను అనే పదం కూడా ఈ ఆధ్యాత్మిక విగ్రహారాధనకు సూచన. అంటే దేవుని సత్యం నుండి తప్పిపోయిన వ్యవస్థ. దేవునికి ఎదిరించి గర్వంగా నిలబడే ఏ రాజ్యము, ఏ మనిషి అయినా నిలబడలేడు. మన జీవితం దేవుని చేతుల్లో ఉంటేనే ఆశీర్వాదం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి బైబిల్ సందేశాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.